హాయ్ అండి అందరికీ, welcome to my channel. This is Chetti Satish. అయితే నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసిన ప్రతి ఒక్కళ్ళు ఖచ్చితంగా ఒక లైక్ అయితే ఇవ్వండి. ఫైనల్గా అయితే ఎర్లీ మార్నింగ్ అనమాట ఇది. ఎర్లీ మార్నింగ్ లేసా అనమాట. లేసి అసలు ఎంత నిద్ర వస్తుందంటే నైట్ అంతా నిద్ర లేదు. మా సాలి పాపకు ఫీవర్ వచ్చి సడన్లీ సడన్లీ కొద్దిసేపు ఏమో బాడీ టెంపరేచర్ అంతా పెరుగుతుంది, కొద్దిసేపు ఏమో తగ్గుతుంది అనమాట. ఇక అలా నైట్ అంతా నిద్ర లేదనమాట. చాలా అంటే చాలా టఫ్గా అనిపించింది ఈ మధ్య. ఎందుకు మా సాలిపాప బాగా చికాకు చేపించి నాకైతే డేస్ అయితే చాలా టఫ్గా ఉన్నాయన్నమాట. ఫైనల్గా అయితే మా తమ్ముడు వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరో చెనక్కాయలు తెచ్చారంట, అవి ఉడకబెట్టుకొని రమ్మన్నారు. సరేలే అనేసి వాడు నాకు ఇస్తే, నాకేం పచ్చివి ఇష్టం అనమాట. మా బావకు కూడా ఉడకబెట్టే కావాలంట. సరేలే అని నెక్స్ట్ డే ఉడకబెడతా అని ఇక తీసా అనమాట. అవి డైరెక్ట్ పొలంలో నుంచి తెచ్చినాయి అంట. మట్టి చూడండి ఎంత వచ్చిందో. ఆల్మోస్ట్ 3-4 టైమ్స్ కడిగినా కానీ చాలా మట్టి వెళ్ళింది. ఎందుకో ఏమో ఏం అర్థం కాలేదు అసలు. చూడండి ఎంత మట్టో. కానీ మీలో ఎంతమందికి పచ్చి చెనక్కాయలంటే ఇష్టం? నాకైతే చాలా అంటే చాలా ఇష్టం అనమాట. మా వాళ్ళకే వేయించినవి కానీ లేదంటే ఉడకబెట్టి కానీ కావాలంట. ఇక మన ఇంటి దగ్గరలో అయితే కట్టెల పొయ్యి మీద వాటికంటూ కట్టెల పొయ్యి మీద పెట్టుకుంటాం కదా. ఇక్కడ ఏముంది, సిటీలో కుక్కర్లు వేయడం, ఇంకా ఇలా ఏమంటారు గ్యాస్ మీద పెట్టడమే. ఇక ఫైనల్గా అయితే ఇక అలా ఉడకబెట్టడానికి పడుతున్నా అనమాట. అయితే నార్మల్ ట్యాప్ వాటర్తో ఒకసారి కడిగి పెడదాంలే అనేసి అనుకున్నా. కానీ ఇవి కూడా ఇక ఆ రోజు మంజీరా వాటర్ వస్తున్నాయి. సో ఇక మంజీరా వాటర్ పట్టి పెట్టేసాను అనమాట. చూడండి మరి ఈ మట్టి కదా, మట్టి ఏమైనా ఇరుక్కుపోయిందంటే సింకులకి చాలా ప్రాబ్లం అవుతుంది. నాకు అసలు అప్పుడు అర్థం కాలేదు. నాకు నెక్స్ట్ డే నుంచి భయం అయిందనమాట. ప్రజెంట్ ఈ రోజు వరకు అయితే ఏం ఇష్యూ రాలేదు సింకులు అయితే. ఆల్రెడీ నేను ఇక కొన్ని తినుకుంటే ఎర్లీ మార్నింగ్ కదా, కొంచెం పచ్చి శనక్కాయలు తింటే ఒంటికి కూడా మంచిదనమాట అని నేను తినుకుంటూనే స్టార్ట్ చేశాను అనమాట. కానీ శనక్కాయలు అయితే బాగున్నాయి, కొన్నే ఉన్నాయి. కొన్ని మరిన్ని పంపిస్తే బాగుండు. నేను కొన్ని అంటే కొన్ని తీసుకుని, ఎందుకంటే వాళ్ళు చాలామంది ఉంటారు అనమాట. ఇక నా దగ్గర అయితే ఎప్పుడైనా కల్లులుప్పు ఉంటుంది అనమాట. I mean మరి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలాగా అంటారు. మేమైతే కల్లులుప్పు అంటాం అనమాట. అంటే లావు ఉప్పు ఉంటుంది కదా, సన్నది కాకుండా. ఇప్పుడు మీకు చూస్తే అర్థమవుతుంది. కొంచెం మంది దొడ్డుప్పు అనేసి అంటారు. మరి మేమైతే ఎక్కువ కల్లులుప్పు అనే అలవాటు. నాకైతే చిన్నప్పటి నుంచి ఇంకా అది కల్లులుప్పు. ఎప్పుడైనా మా అమ్మ తెమ్మన్నా కానీ కొట్టుకుపోయి మెత్తటుప్పు కల్లులుప్పు అనే తెచ్చేదాన్ని నేను. అయితే ఇక్కడ నా కప్పు పలిగిపోయిందనమాట. ఎందుకో ఏమో నేను గ్యాస్ బంద్ చేయకుండానే నేను వీడియో షూట్ చేసుకుంటున్నా. ఇప్పుడు ఎడిటింగ్ చేసేటప్పుడు అది కనిపించింది నాకు. అయితే కప్పు పలిగింది. అయితే మా బావని ఎప్పటి నుంచో కప్పులు కొనేవా అని అడుగుతున్నా అనమాట. అడుగుతుంటే అన్నాడు కదా, నీకు కొనే కప్పులతోటి నేను ఒక ఏంది టీ షాపే పెట్టుకోవచ్చు అన్నాడు అనమాట. ఇంకా కొనిపించలేదు, నాకు ఎప్పటి నుంచి అడుగుతున్నా కప్పు కొనిపించట్లేదు. సరేలే అని ఇంకా లైక్ తీసుకున్నా.
ఇక్కడ వచ్చేసి నేను ఈరోజు 2 కర్రీస్ చేస్తున్నాను అనమాట. ఏంటి అంటే మెంతికూర టమాటా, చుక్కకూర టమాటా. అయితే ఆల్రెడీ మన వీడియోస్లల్లో మెంతికూర టమాటా కర్రీ ఆల్రెడీ పోస్ట్ చేసాం, మళ్ళీ రిపీట్ ఎందుకని రెసిపీ నేమ్ షేర్ చేయట్లేదు. ఇదైతే షేర్ చేస్తున్నా చుక్కకూర టమాటా. నాకు మ్యాక్సిమం చుక్కకూర ప్లెయిన్గా తింటేనే ఇష్టం, టమాటా అయితే అంతగా నచ్చదు. అయితే మా ఆంటీ చెప్పింది అనమాట, ఒకసారి ఇలా చేసి చూడరా అని చెప్పింది. సరేలేని చేసా అనమాట. చాలా అంటే చాలా మంచిగా వచ్చిందనమాట. ఇదేమో మెంతుకూర. ఇది మెంతుకూర తక్కువ ఉండాలి, టమాటా కొంచెం అటు ఇటుగా ఎక్కువ ఉండాలి. కానీ మెంతుకూర ప్రాసెస్ కూడా మంచిగా చేస్తే ఒకలాగా ఉంటుంది, లేదంటే చేదు వస్తుంది అనమాట. ఇక్కడ వచ్చేసి చుక్కకూరకు సంబంధించి అనమాట. ఆల్రెడీ ఆనియన్స్ తీసుకున్న, ఒక ఆనియన్ తీసుకున్న, నెక్స్ట్ ఒక టమాటాలు కొంచెం పెద్దవి 3 తీసుకున్నా అనమాట. 3 తీసుకుని అలా ఫస్ట్ మగ్గించుకుంటున్నాను, ఎందుకంటే ఆకుకూర కాబట్టి వేసిన 5 మినిట్స్లో అదంతా మగ్గిపోయింది కదా. సో అందుకని ఫస్ట్ అవి మగ్గించుకుంటున్నాను అనమాట. ఇక నాకు కప్పు కొనియట్లేదు, ఉన్న కప్పులల్లో తాగబుద్ది కదా. నేను ఒక కప్పు అని పెట్టుకుంటా. ఇది బ్లాక్ది నాకు బోరు కొట్టింది. సరేలే పలిగితే పలిగిందిలే, 2 రోజులు తాగి పడేద్దాంలే అనేసి అనుకున్నా, కానీ ఆ రోజే పడేసా. ఇక ఆ రోజుతోటే లాస్ట్ ఆ కప్పు పని, దానికి ఇక ఎండ్ కార్డు పెట్టేసిన అనమాట. అయితే చూపిస్తున్నా మీకు అదే లాస్ట్ డే అంటే ఇంకా పడేసా, ఈ రోజుతోటే పడేసా అనమాట లాస్ట్ డేకి. కానీ నాకు కప్పులలో తాగితేనే ఇష్టం, గ్లాసులలో తాగబుద్ధి కాదు. ఏమో నాకు తాగిన ఫీలింగ్ కూడా రాదు. మరి మ్యాక్సిమం 99% అయితే నేను చిన్నప్పటి నుంచి కూడా అంతే, పాలైనా కప్పులలోనే తాగేదాన్ని, టీ అయినా కప్పులలో తాగేదాన్ని. ఇంకా పాలైతే నేను సపరేట్గా మా అమ్మ పాలు నైట్ పూట అప్పుడు పడుకునేటప్పుడు ఇచ్చేదనమాట. నేను కాలేజ్ చేసేటప్పుడు అప్పుడైతే ఒక మంచి గ్లాస్ పెట్టుకునేది, దాన్ని తాగి శుభ్రంగా పడుకునేది. అసలు అప్పుడే ఏమి ఇబ్బంది లేదు. ఇప్పుడైతే తెలుసా డేస్ అయితే ఎంత టఫ్గా ఉన్నాయో. మా సాలి పాప 2 డేస్ నుంచి అమ్మ నన్ను టార్గెట్ చేస్తుంది. అసలు బ్రెయిన్ అంతా మైండ్ అంతా ఖరాబ్ అయినట్టు అవుతుంది. ప్రజెంట్ ఈ రోజుకి కొంచెం రిలాక్స్ అని నేను అనుకుంటున్నా. ప్రజెంట్ మా సాలిపాప పడుకుంది, లేచినాక మరి ఏం చూపిస్తుందో చూడాలన్నమాట. అయితే ఇవి వచ్చేసి మాకు ఈ మధ్య మా పాపకి మోషన్ ప్రాబ్లం అని చెప్తున్నా కదా, అయితే రైస్ మార్చడం వల్ల మోషన్ ప్రాబ్లం అయింది అనేది అయితే మాకు అర్థమైందనమాట. కానీ ఇంకా అది ఇష్యూ క్లియర్ కాలేదు. బట్ తను ఎక్కువ తినకపోవడం, చాలా రైస్ మార్చడం వల్ల చాలా కొంచెం చిన్నపిల్లలకి ఇష్యూస్ వస్తాయంట. ఇవి మాకు తెలియదు, మేమేమో బయట కొన్నామన్నమాట. అయితే వామ్మో వద్దులే, మా తమ్ముడికి కూడా పడలేదు, మా తమ్ముడికి కూడా కడుపులో నొప్పి అలా వచ్చింది. అయితే వద్దులే అనేసి ఇక మా అమ్మోళ్ళు పంపించారనమాట. అమ్మ చాలా అంటే చాలా ఇబ్బంది చిన్నపిల్లలకైతే బయట రైస్ కొని పెట్టకండి, పడితే ఓకే, పడపోతే మాత్రం పెట్టకండి. మా సాలి పాపకి పడలేదు, మా తమ్ముడికి పడలేదు. ఇక మా నాన్న ఎందుకులే అనేసి ఇక రైస్ వేసిండనమాట. 50 కేజీల బత్త అయితే వేసిండు. ఎప్పుడు మా అమ్మ వాళ్ళు వేస్తారు, కానీ కొన్న రైస్కి ఏమంటారు, మనం బయట కొనే రైస్కి మనం ఓన్గా పట్టించుకునే రైస్కి చాలా డిఫరెన్స్ ఉంటుంది. అక్కడ అదే చూపిస్తున్నా అనమాట. ఎంత వైట్గా ఉన్నాయి కదా అని చూపిస్తున్నా నేను. మీరు గమనించుకున్నట్టయితే ఖచ్చితంగా ట్రై చేయండి కొన్నదానికి. అట్ the same time మా అమ్మ వాళ్ళు వడ్లు కొని పక్కన పెట్టుకుంటారనమాట. పక్కన పెట్టుకొని ఇంకా ఒక్కొక్కసారి వాళ్ళు పట్టించుకునేటప్పుడల్లా మాకు పట్టించేసి పంపిస్తారనమాట. మేము యాక్చువల్గా అయితే అది మేము తిరుపతిలో ఉన్నప్పుడు వేసారు కొరియరు. మేము తిరుపతి నుంచి వచ్చినాక వచ్చింది, అప్పుడు తీసుకొచ్చుకున్నాం అనమాట. అదే ఇక చిన్న బిట్టు షూట్ చేసా. ఇక్కడ టమాటాలు అయితే మగ్గిపోయినాయి, పసుపు కూడా వేసాను చూసారు కదా. అంటే కొన్ని కొన్ని వీడియోస్లలో నేను చెప్పను, పసుపు ఉప్పు కారం ఇవన్నీ మీ మెజర్మెంట్కి సరిపోయేలాగా వేసుకోండి. ఎందుకంటే ఒక్కోసారి మర్చిపోతున్నా నేను, అందువల్ల చెప్పను అంటే చెప్పను అని కాదు కానీ మర్చిపోతున్నా. ఇవన్నీ మీకు మీరు తినేంత టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇక ఇది చుక్కకూర వేస్తున్నా అనమాట. చుక్కకూర చాలా అంటే చాలా తొందరగా మగ్గిపోయిద్ది, వితిన్ సెకండ్స్లోనే మగ్గిపోయిద్ది అనమాట. అందులో ఒకటి ఇంకా కొంచెం బాగా మెత్తగా అయిద్ది, పాలకూర, గోంగూర కూడా చాలా అంటే చాలా మెత్తగా అయిద్ది. కొన్నేమో కావు, కొన్నేమో అవుతాయి. గోంగూరలో ఒకవేళ ముదిరిపోయినా ఏమన్నా ఉంటే కావు, లేదు లేతగుంది ఎమ్మట ఇట్లనే కడిగిన వెంటనే వేస్తే మాత్రం అయిద్ది అనమాట. ఇక్కడ అదే నేను చూస్తున్నా, చూసిర్రా వితిన్ సెకండ్స్లోనే నాకు మొత్తం మగ్గిపోయింది. చాలా అంటే చాలా టమాటాలు కనిపిస్తాయనే నేను ముందు వేసా, కానీ అయినా కానీ కొంచెం కనిపించినాయి. ఇంకా నెక్స్ట్ టైం చేసినప్పుడు ఇలా కొంచెం కూడా కనిపించకుండా చేయాలి. కానీ కర్రీ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చిందనమాట. బాగుంది తినడానికి కూడా, కొంచెం డిఫరెంట్గా అనిపించింది. యాక్చువల్గా నాకు చుక్కకూర అంటే చాలా ఇష్టం. మరి ఎందుకో ఏమో తెలియదు కానీ ఇక్కడ ఆకుకూరలు అయితే బాగానే తింటా, కానీ మా ఇంటికి పోతే సరిగ్గా దొరకనే దొరకవు. ఫ్రెష్ దొరుకుతాయి, దొరికినా కానీ తక్కువ. ఎందుకంటే వాళ్ళు ఊళ్ళోకి వచ్చి అమ్మాలి కదా, మనం అంతటి మనం కోదాడొచ్చి తెచ్చుకుంటేదన్నమాట. అయితే ఇంత ముందుకు మా బావ పాలకూర తప్పించి ఏం తినేవాడు కాదు. ఇప్పుడు ఆ మెంతుకూర ఓన్లీ ఆయనకు ఒక్క ఆయన కోసమే చేస్తున్నా. నాకు, మా తమ్ముడికి, మా సాలిపాపకు వచ్చేసి ఈ కర్రీ అనమాట. అయితే మా బావకి అటో ఇటో చేసి మెంతికూర అలవాటు చేసిన, చుక్కకూర అలవాటు చేసిన, నెక్స్ట్ ఇంకోటి ఏంటి గోంగూర అలవాటు చేసిన. ఆయనకి పాలకూర ఒక్కటే తినడం అలవాటు అనమాట. ఇక నా వల్ల అటో ఇటో అన్నీ నేర్చుకుండు. కానీ మాకు ఆయన అలవాటు చేసిన కర్రీ ఏందో తెలుసా? దోసకాయను దొండకాయ. ఇవి అసలు నేను మా తమ్ముడు మా ఇంట్లోనే తినడానికి నచ్చదు, కానీ ఇంక ఇక్కడ తింటున్నాం అటో ఇటో. ఎంత తిన్నా కానీ అవి అసలు నచ్చనే నచ్చవు, ఎందుకో ఏమో. ఫైనల్గా అయితే ఉడికినాయా లేదా అని చూస్తున్నా అనమాట. అది 4 గింజల కాయ చూపిస్తున్నా. చిన్నప్పుడు ఇలాంటివి వస్తే వామ్మో నాకు పెద్ద కాయ వచ్చింది, పెద్ద కాయ వచ్చిందని తినేవాళ్ళం. భలే కనిపించేది ఆ శనక్కాయలను చూస్తే. అయితే మళ్ళీ సాల్ట్ వేసా కదా సరిపోయిందా లేదా అని చూస్తే సరిపోలేదు. సరేలే కొంచెం వేద్దాంలే, కానీ ఉడికినాయి కానీ సాల్ట్ సరిపోలేదు. ఒక అటు ఇటుగా ఒక 10 to 15% ఉడకాలన్నమాట.
ఇంకా ఉడికేలోపు చూద్దాంలే అనేసి అనుకున్నా అనమాట. మళ్ళీ ఉప్పేసి పెట్టా. ఉప్పేసి పెడితే మళ్ళీ ఉప్పు ఎక్కువైంది తెలుసా. అసలు అలాగా మీరు ఎప్పుడు చేయకండి, వేసేటప్పుడు కొంచెం అటు ఇటు చూసుకొని వేసుకోండి. మళ్ళీ ఉప్పేసి ఒక 5 మినిట్స్ పెట్టా, ఉప్పు ఎక్కువైంది. ఇంకా ఫైనల్గా అయితే అట్లా తీస్తున్నా. అంటే తినకూడనంత కాలేదు కానీ కొంచెం ఎక్కువైందనమాట. ఒక 10% ఎక్కువైంది అంతే. 100కి 100% ఏమి ఎక్కువ కాలేదు, తినలేస్తాం కానీ కొంచెం ఎక్కువైంది. అయినా ఒక్కటంటే ఒక్కడు కూడా మిగలలేదు అసలుకి. ఇక నేను ఎట్లాగో పచ్చి ఉంచుకున్నా కాబట్టి ఇంక అందులో చెత్త చెదారం బాగుంది, కొంచెం క్లీన్ చేద్దాంలే అనేసి క్లీన్ చేశాను అనమాట అట్లా. కానీ శనక్కాయలు తింటే మంచిది తెలుసా, ఖచ్చితంగా తినండి. ఇంకా లేదు అని అంటే నానబెట్టుకొని తింటే ఇంకా మంచిదన్నమాట. ఇక్కడ నా ఏమంటారు, నా కష్టాలేదు కాబో, నా కష్టాలంటే కష్టాలు కాదనమాట. ఎందుకు అని అంటే అది పట్టుకుందామంటే కాలుతుందనమాట. ఇక్కడ వీడియో షూట్ చేసుకుందామని నేను చూసుకుంటున్నా, అసలు అది ఉంటుంది కదా విజిల్ వచ్చి నా జేబులో పడిపోయింది. ఎట్లా పడిపోయిందో ఏమో నాకేం అర్థం కాలేదు. నేనేం ఫొటోస్కి పోజ్ ఇస్తుంటే ఆ విజిల్ ఏం ఊడిపోయింది, ఒక పక్క నుంచి పొగలు వస్తున్నాయి. అసలు నాకు నవ్వొస్తుంది, ఒక పక్క చేయి కాలుతుంది. సరేలే ఎట్లా ఒకటి అని చెప్పి అటు ఇటుగా హ్యాండిల్ చేసి కొంచెం ఫోటో దిగుదాం, తమ్మేలుకి పనికొస్తాయి కదా అనేసి నేను చూస్తుంటే అవేమో అగ్గ పడిపోయింది చూసారా. అది నేను ఇల్లంతా ఎత్తుక్కున్నా కానీ నా నైటీ జేబులోనే ఉంది. అసలు నాకేం అర్థం కాలే. నా కష్టాలంటే కష్టాలు కాదనమాట. అప్పుడైతే ఒకవైపు నవ్వు వస్తుంది కానీ నవ్వడం ఎందుకులే మళ్ళీ నాకు నేను నవ్వుకుంటే బాగోదులే అనేసి ఇక్కడ ఇక ఫోటోలు దిగుతున్నా అనమాట. వీడియో కమ్ ఫోటోలు వస్తాయి కదా, అట్లా ఇక స్టార్ట్ చేశాను అనమాట. ఇక మా సాలిపాప చూడండి, అదొకటి దొరికింది, దాన్ని పట్టుకొని ఇక అందరినీ కొడతా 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 అంటుంది. నేనైతే ఇల్లంతా ఎత్తుకున్నా తెలుసా, దానికి స్క్రూ ఉంటుంది కదా అది పోయిందనమాట. అంటే I mean kitchen అంతా ఎత్తుక్కున్నాను, అది చిన్న కిచెనే కదా, ఎక్కడ ఏది పెట్టినా కనపడిద్ది. అది ఏ సందులో ఇరికిందో ఏ సందులో ఇరికిందో అని ఒకటే దోలాడుకున్నా అనమాట. ఫైనల్గా అయితే నా వీడియో అలా నడిచిపోతుంది. అయితే మీలో ఎంతమందికి శనక్కాయలు అంటే ఇష్టం, ఇంకా ఏమేమైనా రెసిపీస్ కావాలి అంటే ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇది వచ్చేసి టిఫిన్కి అనమాట. కర్రీస్ అన్నీ అయిపోయినాయి. ఇక టిఫిన్కి ఏం చేస్తున్నా అంటే నేను పెసరట్టు వేస్తున్నా అనమాట. ఇవి వచ్చేసి పెసరపప్పు చేసుకున్నాయి అనమాట. మా అమ్మ ఆల్రెడీ ఏమంటారు ఏంచి ఇసిరి పంపించిందనమాట. అయితే పచ్చిపప్పు లేదు, సరేలే ట్రై చేద్దాం టిఫిన్కి ఏం లేదు కదా అని చేశాను అనమాట. నేను నిన్న పట్టా వచ్చినాయి, ఈరోజు ఒక్కరికే టిఫిన్ ఉంది, సరేలే అనేసి ఇక మా బావకి ఫస్ట్ పెసరట్టేసి, నాకు మా తమ్ముడికి ఎట్లాగో మ్యాగీ తినే అలవాటు ఉంది, ఇక మేము తిందాంలే అనేసి మా బావకి పెసరట్టేసిన అనమాట. అయితే ఇక్కడ మా బావ ఫీల్ అయ్యిండు, నాకు కూడా మ్యాగీ పెడితే అయిపోయేదేగా, నాకు నిన్నటి పిండితో పెసరట్టేసినాం అనేసి అంటుండు. మేము ఏదైనా అడ్జస్ట్ కాగలుగుతాం, ఆయనేమో మ్యాగీ పొద్దున్నే తినాలా, మసాలా అది ఇది అనుకుంటాడేమని నేను నాకు మా తమ్ముడికి చేస్తే ఆయనకి మ్యాగీ పెట్టలేదని ఫీల్ అయ్యిండు ఆడ. సరేలే అని ఇంకా స్కిప్ చేసిన, ఒక మ్యాగీ అయితే ఉంచిన, ఆయనకి ఏదో ఒక రోజు చేసి పెట్టాలి అనమాట. ప్యాక్ ఆఫ్ 4 వస్తాయి కదా, దాంట్లో ఒక 3 అయిపోయినాయి. ఏదో ఒక రోజు మళ్ళీ ఆ పిండి కూడా తెలుసా మరింత లేదు, 3 దోశలకు ఉంది. 3 దోశలు ఎవరు మంది తింటాం, అటు ఇటు కాకుండా ఎటు చేసినా ఒక్కరికి వస్తాయి. ఎందుకంటే నేను పెద్ద చేస్తేనేమో రెండింటికి అయిద్ది, చిన్న చేస్తేనే మూడింటికి అయిద్ది. అయితే ఎందుకులే చిన్న ఎందుకులే అనేసి కొంచెం పెద్ద పెద్దగా 2 వేసిన అనమాట. మా బావేమో నాకు మ్యాగీ ఇవ్వకుండా మీరేం ఫ్రెష్గా మ్యాగీ చేసుకోరని ఫీల్ అయ్యిండు అనమాట. ఇక్కడ మ్యాగీ ప్రాసెస్ అనమాట. మ్యాగీని ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా ట్రై చేస్తున్నా. ఖచ్చితంగా మ్యాగీని నాలాగా కూడా ట్రై చేయండి. ఇదేం మా సాలి పాపకి వేస్తున్నా అనమాట. మ్యాగీ పెట్టడం ఇష్టం లేదు మా సాలి పాపకి, సో ఇక మా సాలి పాపకి వేస్తున్నా. కానీ ఆమె తిననే తినట్లే, ఎందుకో ఏమో తెలియదు. కానీ మా సాలి పాప అయితే ఫుడ్ అయితే చాలా అంటే చాలా నెగ్లెక్ట్ చేసింది. ఇక్కడ మ్యాగీని ఇంక అలానే స్టార్ట్ చేస్తున్నా. అంటే అసలైతే నేను బాయిల్ చేసి పోపేస్తా, కానీ ఇంక ఇక్కడ ఒకసారి ఇలా కూడా వేసి చూడండి అని అంటే ఇలా కూడా వేసి చూసినా పర్లేదు బాగుంది. యాక్చువల్గా అయితే ఈ మ్యాగీ ఫోటో చూపిద్దాం అనుకున్నా, దీంట్లో 2 ఐటమ్స్ వచ్చినాయి మరి, కానీ టేస్ట్ అయితే బాగుంది. అదొక్కటి నేను చూపించడం మర్చిపోయా అనమాట. ఆ కవర్ కూడా ఇప్పి కాదు, కానీ బాగుంది, టేస్ట్ అయితే బాగుంది. వీలైతే కవరు మళ్ళీ ఎప్పుడైనా చూపిస్తా. ఇక ఫస్ట్ చేసా కదా అది, ఇది నేను ఇంతవరకు చేసిన మ్యాగీ దాంట్లో మసాలా ఒక్కటే వచ్చేది, మరి ఇదేంటో నాకు అర్థం కాలేదు, కానీ టేస్ట్ అయితే బాగుందన్నమాట. ఇంక ఎందుకులే మ్యాగీది కూడా ఇంత పర్టికులర్గా చేయడం అనేసి చాలామంది అవి వేసుకుంటారంట. ఫైనల్గా అయితే ఇక ఆఫ్టర్నూన్ అలా ఫ్రెష్ అయ్యి అటు ఇటు ఉండి ఇక ఈవినింగ్ డీమార్ట్కి వెళ్ళాం అనమాట. సరుకులు ఏం లేవు, మెయిన్లీ ఆయిల్ లేదనమాట. అయితే సరేలే అని డీమార్ట్కి వెళ్తే ఆయిల్ చూస్తే అయితే వామ్మో 2000 పైనే ఉందన్నమాట. ఎగ్జాక్ట్ గుర్తు రావట్లేదు, 2000 పైనే ఉంది. ఎప్పుడు చూడు మేము తీసుకొచ్చుకున్నాక 15 లీటర్స్ తీసుకొచ్చుకున్నాక ఆల్మోస్ట్ 300 to 400 తగ్గుతుంది. ఇట్లా అయితే ఇట్లా ఈసారి వద్దులే, మనీ కూడా కొంచెం టైట్ ఉన్నాయి ఎందుకులే అనేసి మేము ఈసారి ఒక 5 లీటర్లు విడి ప్యాకెట్స్ తీసుకొని వెళ్దాం, కొత్తగా ట్రై చేద్దాం అనేసి స్టార్ట్ చేసినాం అనమాట. అయితే ఇదంతా డీమార్ట్కి అంటే షాపింగ్ అదంతా అయిపోయినాక ఇక మా పాప ఒక్కటే ఐస్ క్రీమ్ అని ఎడుతుంది. అక్కడ యాపిల్స్ ఉన్నాయి, కొందాం అని పోతే 100కి 3 అన్నారు. అవేమో చిన్న చిన్నగా ఉన్నాయి, నాకు కొనబుద్ధి కాలేదు. సర్లే ఐస్ క్రీమ్ అడుగుతుంది కదా, ఎట్లాగో డీమార్ట్ ఐస్ క్రీమ్ ఇది టేస్ట్ ఉండదన్నమాట, చాలా షుగర్లెస్ ఉంటుంది. సరేలే అని కొనిపిస్తే మా ఇద్దరికి కూడా ఇయ్యలేదు తెలుసా. కొంచెం అంటే కొంచెం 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 ఇచ్చింది. ఫైనల్గా ఐస్ క్రీమ్ అంతా తిన్నాక స్టార్ట్ అయిపోయినా. అక్కడే పాప్కార్న్ కూడా తీసుకున్నాను అనమాట. ఫ్యామిలీ ప్యాక్ ఇది, జస్ట్ 20 రూపీసే. భలే కనిపించింది నాకు డీమార్ట్ దగ్గర పాప్కార్న్ అయితే, మంచి స్మెల్ వస్తుంది, మంచిగా అనిపిస్తుంది, కాస్ట్ కూడా రీజనబుల్గా అనిపిస్తుంది అనమాట. ఐస్ క్రీమ్ కూడా మొత్తం నాకు 45 అయిందనమాట. ఐస్ క్రీమ్ 25, ఇది వచ్చేసి 20 అనుకుంటా, మొత్తం 45 అయింది.
ఇక ఫైనల్గా ఇక ఆమె మొత్తం తినదంట, బాక్స్లో కొంచెం పొయ్యాలంటే అది దాచుకుంటుందంట. సరేలే అని పోస్తున్నా. అక్కడ ఐస్ క్రీమ్ తిన్నది, ఇక్కడికి వచ్చి పాప్కార్న్ అడుగుతుంది. అప్పటికే నాకు కొంచెం హరీ బరీ అయిందనమాట. ఎందుకంటే అటు ఇటు కాని టైంలో వెళ్ళినాం కదా, 5:30 అలా వెళ్ళినాం అనమాట. ఇంటికి వచ్చేలోపు 8:30 అవుతుంది. ఇంకా వంట ప్రాసెస్ అంత ఉంది కదా, ఇక అప్పుడు కొంచెం నాకు హరీ బరీ అయింది. ఫైనల్గా అయితే ఇక అలా మళ్ళీ వీడియో చేసుకుందాంలే అని మళ్ళీ అనిపిస్తుంది. ఎందుకంటే మార్నింగ్ నుంచి కంటిన్యూషన్ చేస్తున్నా కదా, ఇక ఇంత బిట్లు కూడా ఇలా యాడ్ చేసుకుంటే ఈ డే అంతా వీడియో తీసినట్టు అయిపోతుంది కదా అనిపించింది అనమాట. ఎందుకంటే మ్యాక్సిమం నేను డే అంతా వీడియో తీయడం అంటే కష్టం. ఎందుకంటే సాలి పాపని హ్యాండిల్ చేసుకోవడం కొంచెం నాకు ఇబ్బంది అనిపిస్తుంది. అయితే ఈ మధ్య మా సాలి పాప తెలుసా, నేను ఎప్పుడైతే కెమెరా పెట్టి మా ఇంట్లో ఎక్కడ కూడా నాకు స్టాండ్ పెట్టుకోవడానికి ఫెసిలిటీస్ చాలా అంటే చాలా తక్కువ ఉన్నాయి. ఇట్లా కూర్చున్నప్పుడే పెట్టుకోగలుగుతా అనమాట. అయితే ఏమైంది, నేను ఇక్కడ వీడియో స్టార్ట్ చేశానా లేదో హాయ్ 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 అనుకుంటా కాళ్ళు ముక్కు ముఖం చూపిస్తలేదు, కాళ్ళు అవన్నీ చూపిస్తుంది అనమాట. నేనేమో ఒక్కొక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. ఇవి ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు అయితే కామెడీ బాగుందిలే కానీ మా సాలి పాప డిస్టర్బెన్స్ కూడా అట్లనే ఉందన్నమాట. సో అందుకనేసి ఇక పెట్టలేదన్నమాట. రాగా పెడితే భలేగా ఉండేది అసలు. మీరైతే నవ్వుకొని నవ్వుకొని ఉండేవాళ్ళు అనమాట. కానీ రాగా పెడదామంటేనేమో లేదు, ఛాన్స్ లేదు. అందువల్ల ఇక వన్ బై వన్ చూపిస్తున్నా ఏమేమి తెచ్చా అని. అవి తెలుసా ఎంత అయినాయో గెస్ చేయండి ఖచ్చితంగా. మీరు గెస్ చేస్తే ఏమంటారు, మీరు గెస్ చేస్తారేమో అని నేను అనుకుంటున్నాను అనమాట. ఒకవేళ ఒక్క కామెంట్ వచ్చినా కానీ నేను టోటల్ అమౌంట్ వాళ్ళకి కామెంట్ బాక్స్లో కామెంట్ చేస్తా. అసలు మ్యాక్సిమం నేను ఇప్పుడు ప్రతిదీ చూపిస్తున్నా కదా, మ్యాక్సిమం ఎంత అమౌంట్ అయిందో చూసేసేయండి. పిండ్లు ఎందుకు అని అంటే లాస్ట్ టైమే దగ్గర దగ్గర 6500 దాకా తెచ్చుకున్నాం అనమాట. అంటే అమౌంట్ ఐటమ్స్ అన్నీ 2 kgs 3 kgs, ఇంకా టాప్ అప్ కేజీ అంటే ఇదనమాట. 3.5 కేజీ తెచ్చుకున్నాం గోధుమ పిండి. మాకు ఇది చాలా అంటే చాలా యూజ్ అవుతుందిలేండి. మా బావని పోయమంటే చిటికి చిటికి చిట్టి కవర్లలో పోతుండ్రు, ఇట్ట కాదులే అనేసి నేనే పోసుకొచ్చుకున్నా. కవర్లు దేనికో దానికి యూజ్ అవుతాయి నాకు, అందుకని యూజ్ అండ్ త్రో వాడాలని నేను చూస్తుంటే ఆయనేమో చిటిక చిటిక ఆ పల్లీలు కవర్ చూసిరు కదా, 2 కేజీలు దాంట్లో పోయొచ్చు కదా, కేజీ దాంట్లోనే పోసిండు. అసలు వాళ్ళు అవి వేసేలోపే సగం పల్లీలు పోతున్నాయి. అయితే ఇక్కడ మా సాలి పాపది షాంపూ తీసుకెళ్ళాం అనమాట తిరుపతికి. సగం ఉంది. మేము రూమ్ చెక్ ఇన్ అయ్యేటప్పుడు చెక్అవుట్ చేసేటప్పుడు ఈయన షాంపూ తీయడం మర్చిపోయిండు. మా సాలి పాప ఏడిపిస్తుంటే నేను ఆమెను ఎత్తుకున్నా. అన్నీ చదురుకున్నాం కానీ బాత్రూంలో షాంపూ వదిలేసి వచ్చినాం, అదే చెప్తున్నా అనమాట. అక్కడ అంత షాంపూ ఉంది. ఇంకా యాజ్ యూజువల్ నేను ఎప్పుడు చెప్పే పాల ప్యాకెటే. మా సాలి పాప ఏమో అవి పాలు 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 అంటుంది. ఈ మధ్య ఏమైనా పాలు కానీ 2 అక్షరాలు, ఇదేమో పే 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 అంట, పెరుగు కదా పే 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 అని చెప్తుంది. ఇవైతే వచ్చేసి అంట్ల సబ్బులు, మరి మేమైతే అంట్ల సబ్బులు అని అంటాం. ఇంకో మీరేమంటారో మరి ఏమో, మా సైడ్ అయితే ఎక్కువ అంట్ల సబ్బులే అంటారు.
నెక్స్ట్ ఇది వచ్చేసి ఆయిల్ అనమాట. ఈ ఆయిలే తీసుకొచ్చుకున్నాను అనమాట నేను. పర్లేదు బాగానే ఉంటుంది. ఇంకోటి కూడా ఉంది డీమార్ట్ వాళ్ళది. సర్లే ఇది ఇంత ముందుకు ట్రై చేసిందేలే, మళ్ళీ కొత్త ఆయిల్ వాడినాం అనుకో మనకి బేవరింతలు గ్యాస్ ఫామ్లు. ఆ మధ్య నేను చెప్పాను కదా గ్యాస్ ఫామ్ గ్యాస్ ఫామ్ అని, అది నేను సఫోలా ఆయిల్ యూజ్ చేయడం వల్ల వచ్చిందనమాట. సఫోలా చాలా కాస్టు, మరి నా బాడీకి సెట్ కాలేదు ఏమో అసలుకి. చాలా అంటే చాలా కాస్ట్. మళ్ళీ మంచి ఆయిల్ అన్నారు కానీ మరి నాకు సెట్ కాలేదు, ఎందుకో ఏమో నాకు ఏం అర్థం కాలేదు. కానీ సఫోలా ఆయిల్ నాకు చాలా అంటే చాలా డేంజర్గా అనిపించింది అనమాట. నాకు టఫ్గా నడిచినాయి ఆ రోజులన్నీ. అంతే ఈ వీడియో. మరి నా వీడియోస్ అన్నీ ఎలా ఉంటున్నాయో ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి అబ్బా. మీరు ఏం చేయకపోతే నాకు ఏం అర్థం కావట్లేదు. నాకు దోచిన దాంట్లో నేను పెట్టుకుంటున్నాను అనమాట. మా సాలి పాపకి ఇక స్ట్రాబెర్రీ జ్యూస్ ఇచ్చినాం, అట్లా తాగుతూ ఉంది. అంటే మేము చేయలేదు రండి, మా ఆంటీ వాళ్ళు చేసిర్రు ఇచ్చిర్రు. కానీ టేస్ట్ అయితే బాగుంది. టేస్ట్ పరంగా వీళ్ళ డాడీ ఏం సపరేట్ చేయకుండా ఏమంటారు పాప్కార్న్ నోట్లు వేసుకుంటూ నడిపోయి.
ఇంతే మరి ఈ వీడియో.
నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా చూసిన వాళ్ళైతే ఒక లైక్ ఒక కామెంట్ అయితే చేయండి. ఇంకేం సంగతులు, మరో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.